క్లిక్ చేద్దాం, క్లిక్ చేయి. ఓకే.
జూన్ నాలుగు సంవత్సరం ముందు జరిగిన ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజుకి జూన్ నాలుగు కరెక్ట్ సంవత్సరం అయింది. ఎన్నో మోస మోసపూరిత వాగ్దానాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు నేటికి ఏవి అమలు చేయలేదు. దాదాపు నూట డెబ్బై హామీలు ఎన్నిచ్చింది. అందులో ముఖ్యంగా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్లో ఇచ్చిన ఏ ఒక్క పథకాన్ని, ఒక గ్యాస్ సిలిండరు, పింఛన్ తప్ప మిగతా ఏవి కానీ, నిరుద్యోగ వృత్తి కానీ, పదహైదు ఆడవాళ్ళకు పద్దెనిమిది ఏళ్ళకు పదిహేను వందల రూపాయలు కానీ, అమ్మ దీవెన అమ్మ దీవెన యాభై ఏళ్ళకు పింఛన్ కానీ, ఈ ఉచిత బస్సు కానీ ఏవి ఎలాంటివి చేయకుండా అప్పుడు మాత్రం విపరీతంగా చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు చేస్తే ఈయన సంవత్సర కాలంలో అప్పు అప్పులు తీస్తున్నాడు. ఆ దానివల్ల ఎందుకు చేస్తున్నాడు అంటే అంత అమరావతిలో పెట్టుబడి పెడుతున్నాడు. మళ్ళీ మన రాష్ట్రంలో మిగతా ప్రాంతాలు ఉన్నాయి కదా, ఆ ప్రాంతాలకి వెనుకబడి వెనుకబడతనానికి గురి చేస్తున్నాడు. కాబట్టి దీన్ని నిరస నిరసనగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జూన్ నాలుగో తేదీని వెన్నుపోటు దినోత్సవంగా నిరసన కార్యక్రమం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నిర్ణయించింది. ఆ దాంతో దాంట్లో రేపు జూన్ నాలుగో తేదీన మా మండలం నుంచి ఐదు మండలాలు కలిపి పత్తికొండ టౌన్లో ఈ రా నిరసన కార్యక్రమాన్ని చేయడానికి కార్యకర్తలు, నాయకులు అందరూ విరివిగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పత్తికొండ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కంగాటి శ్రీదేవి గారి ఆదేశాల మేరకు మన గత ప్రభుత్వము గత ఈ ఇప్పుడు పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఏవేవో హామీలు, ఉత్త హామీలు అన్నీ ఇచ్చి సూపర్ సిక్స్ అని, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి అని, రైతు భరోసా ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి రైతు భరోసా అని, పింఛన్లు పింఛన్లు యాభై సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తికి పింఛన్ ఇస్తానని మోసపూరిత హామీలు చేసి అధికారంలో కూర్చున్న తర్వాత ఈ రేపు జూన్ నాలుగు ఒక సంవత్సరం అవుతుంది. ఇంతవరకు ఒక హామీ కూడా నెరవేర్చిన పాపాన పోలేదు. కేవలం పింఛన్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఆ పింఛన్ మాత్రం పాత పింఛన్లు ఏవైతే వస్తున్నాయో అవి మాత్రం, కొత్త పింఛన్ ఒక్కటి కూడా ఇంతవరకు మంజూరు చేసిన దాఖలాలు లేవు. ఉచిత బస్సు అన్నాడు, ఉచిత బస్సు ఇంతవరకు లేదు. రైతు భరోసా అన్నాడు లేదు. అమ్మఒడి అన్నాడు, ఇంతవరకు జమ కాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఎంత అప్పు చేసినారో ఈయన ఒక సంవత్సరంలోనే అంత అప్పు చేసినాడు.
మళ్ళీ ఇప్పుడు ఏం కొత్త పాట పాడుతున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంత ఖజానా ఖాళీ చేసిపోయినాడు, అప్పులు తీసి సరిగ్గా సరిపోతున్నాయని చెప్పి ప్రజల్ని మభ్య పెడుతున్నాడు. అందుకు ఈ ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలని మా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు జూన్ నాలుగో తేదీన ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్ నందు వెన్నుపోటు దినం అని అనే ప్రోగ్రాంతో ప్రజలు భారీగా తరలి తరలి వచ్చి జయప్రదం చేయగలని కోరుతున్నాం.
ఆదేశాల మేరకు జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినము అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు హామీలు ఇచ్చి దేన్ని కూడా నెరవేర్చినటువంటి వ్యక్తి. ఎప్పుడైనా అధికారంలోకి వచ్చినా అధికారంలోకి రావాలంటే మోసపూరితమైనటువంటి మాటలతో అధికారంలోకి వస్తాడు. వచ్చిన తర్వాత ఏ పథకమాన్ని కూడా పథకాన్ని కూడా ప్రవేశపెట్టాడు. అయితే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి దాని ప్రకారంగా చూసినట్లయితే మరి ప్రతి ఒక్కరికి కూడా మరి ఇంట్లో కుటుంబంలో మరి పద్దెనిమిది సంవత్సరాలు చిన్న పిల్లలు మొదలుకొని యాభై సంవత్సరాలు తర్వాత వృద్ధ వృద్ధాపంలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా మరి ప్రతి కుటుంబానికి పథకాలు అందిస్తా అన్నాడు, సంక్షేమ పథకాలు ఇస్తా అన్నాడు. కానీ ఇప్పటి వరకు కూడా ఏమి కూడా నెరవేర్చినటువంటి వ్యక్తి. ఏమనంటే సంపదలో ఉంటేనే, సంపద సృష్టిస్తేనే నేను పథకాలు ఇస్తాను, సంక్షేమ పథకాలు ఇస్తాను, లేకుంటే లేదు అంటున్నాడు. సంపద అప్పుడేమో ఎలక్షన్లు అప్పుడేమో నేను సంపద సృష్టిస్తాను, నేను నాలాగా ఎవరు సంపద సృష్టించడానికి రాదు, నేను సంపద సృష్టించే మీకు అందరూ కూడా మీకు పథకాలు అనేటువంటి దాన్ని ఇస్తాను అని చెప్పి హామీలు ఇచ్చి ఇప్పటి వరకు ఒక్క హామీ, ఒక గ్యాస్, ఒక పెన్షన్ తప్ప మిగతా మిగతా పథకాలన్నీ కూడా గాలి కొదిలేసినటువంటి దాఖలు కలిగి ఉన్నాయి. కనుక జూన్ నాలుగో తారీఖున మరి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు తర్వాత మన పత్తికొండ మరి కంగడి శ్రీరామ గారి ఆధ్వర్యంలో, రవిరెడ్డి ఆధ్వర్యంలో, సమీరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మన వెల్దుర్తి మండలము తర్వాత ఐదు మండలాలంతా కూడా భారీ ఎత్తున తరలి వెళ్ళి ఈ వెన్నుపోటు దిన దినాన్ని మరి భారీ ఎత్తున జయప్రదం చేయవలసిందిగా మరి కార్యకర్తలకు నాయకులకు కూడా మరి పిలుపునిస్తున్నాం.